బాగా ప్రిపేర్ అయినోడికి, బాగా రైట్కి సిద్ధపడినోడికి పేపర్ కొంచెం టఫ్గా వచ్చినా టెన్షన్ ఏమి ఉండదు. మనం ముప్పై ఐదు మార్కులే చదువుకుని వెళ్ళిన బ్యాచ్ కాబట్టి అది పేపర్ మామూలుగా వచ్చినా సరే నీకు టెన్షన్, జ్వరం వచ్చేస్తుంటుంది. ఏసీ రూమ్లో కూర్చోబెట్టి చెమటలెట్టేస్తాయి. సిద్ధపాటు లేదో తేడా ఉంది ఎవరు ఇక్కడ. అదే well prepared candidate ninety nine అనుకోను, నైంటీ వస్తాయి, అంతకన్నా లాస్ ఏముంది అనుకుంటాం అంతే. కానీ మనకి మన టార్గెట్ థర్టీ ఫైవ్ కదా, దేవుని కృపలో ట్వంటీ ఫైవ్ కూడా రావు. ఈ సగం సగం బతుకులు బతకబాకండి రా నాయన, చేస్తే క్వాలిటీగా చేయండి, లేదు మాని పడేయండి. యేసు రక్తమే దేవునికి స్తోత్రం కలుగునుగాక. అరే రే చేతపడిచిన సూత్రం మీద స్తోత్రం చెప్పకుండా దేవునికి స్తోత్రం చెప్పండి. కనుగొనలేదు, అతనిలో ఏ వంకరతనము లేదు కాబట్టి ఎవడు శపించలేడని చెప్పాడు. కనబడితే ఏ సైలెంట్ అయిపోతున్నా తెలివితేటలేంటి? దోషము కనబడలేదు కాబట్టి, వంకరతనం కనబడలేదు కాబట్టి సేఫ్. కనబడితే